భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఆవాలతో ఇలా చేస్తే చాలండి, ఒక్క పూటలోనే ఏంటంటే కనుక ఆ కష్టాలన్నీ కూడా పోతాయి, అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఆవాల గురించి చాలామందికి కూడా తెలియదండి. నిజం చెప్పాలంటే కనుక ఆవాలు అతీత శక్తివంతమైనవన్నమాట. ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా అండి మనకు చక్కగా ఫలితాలను తెచ్చిపెడతాయి అనమాట. ఎలాంటి కష్టాలున్నా సరేనండి, ఆ కష్టాలను తీర్చడానికి ఆవాలు ఏంటంటే ఉపయోగిస్తాయి. మనకేంటంటే కష్టాలు ఎప్పుడు కూడా చెప్పి రావు కదా. చాలా వరకు కూడా మనం ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్యతో బాధపడతాము. అలానే కాకుండా డబ్బుకు సంబంధించిన కొన్ని కష్టాలు ఉంటాయి, ఆర్థికంగా కష్టాలు ఉంటూ ఉంటాయి, అన్ని విధాలుగా కూడా మనకు కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఆ కష్టాల వల్ల మనం ఏంటంటే చాలా సఫర్ అయిపోతూ ఉంటాం, ఎవరికీ చెప్పుకోలేము. ఎంత చేసుకున్నా కానీ ఒక్కొక్కసారి ఏంటంటే కనుక కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేయండి, ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం లభిస్తుంది. అలానే కాకుండా ఏ కష్టం ఉన్నా సరేనండి ఇట్టే తీరిపోతుందనమాట. ఇది చాలా చిన్న పరిహారం. అంటే ఆవాలు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి దీనికోసం మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఆవాలను ఒక్క స్పూన్ వాడుకోవాలండి, అంతే. అంతకు మించి కూడా ఎక్కువగా తీసుకోకండి. అలా ఒక స్పూన్ ఆవాలను తీసేసుకుని పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుందని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. అంటే చాలామందికి కూడా సందేహం రావచ్చు, సిద్ధశాస్త్రం అంటే ఏంటండి అంటే కనుక ఇక్కడండి మనకేంటంటే సిద్ధశాస్త్రంలో పరిహారాలన్నీ కూడా సిద్ధించినవన్నమాట. అంటే వాళ్ళ సొంతంగా చేసుకొని వాళ్లకు ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే కనుక ఈ శాస్త్రాల్లో
ఇలా చెప్పటం జరిగింది. కాబట్టి మీరు కూడా అండి ఆవాలతో ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకునే పరిహారం అని చెప్పొచ్చు. కేవలం చూడండి, ఇక్కడ ఆవాలను తీసేసుకుని మనం పరిహారం చేసుకుంటే మన కష్టాలు ఇట్టే తీరిపోయి ఒక్క పూటలోనే అండి కష్టాల నుంచి మనం బయటపడవచ్చు. అలానే కాకుండా ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయనుకోండి, వాటి నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే అనారోగ్య సమస్యలు అంటే కనుక పెద్ద పెద్దవి కావండి, చెప్పాలంటే గాలి ధూళి లాంటివి మనం నమ్ముతూ ఉంటాం కదా, మనకు అనుమానాలు కూడా ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి కూడా బయటపడటానికి ఆవాలు మనకు ఉపయోగపడతాయి అన్నమాట. వాస్తవానికి ఆవాల్లో రెండు రకాలు ఉంటాయి, ఒకటి పసుపు ఆవాలు, ఇంకొకటి వచ్చేసి నల్లటి ఆవాలు అనమాట. ఈ రెండు ఆవాలు కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. నల్లటి ఆవాల కంటే కూడా ఈ పసుపు ఆవాలు ఉంటాయి కదా, అవేంటంటే కనుక అతీత శక్తివంతమైనవండి. అవి లక్ష్మీ రూపంగా భావిస్తారు. ఆవాలు ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షించడంతో పాటు రుణబాధని కూడా తీసేస్తాయన్నమాట. ఆ పసుపు ఆవాలు ఏంటంటే కనుక చాలామందికి దొరకవు. అవి దొరకక ఏంటంటే కొంతమంది తెచ్చుకోక, అలానే కాకుండా వాటితో ఏంటంటే కొంతమంది పరిహారాలు చెయ్యరు. కానీ ఈ పసుపు ఆవాలు ఏం చేస్తాయో తెలుసండి, ఒకసారి మనం తెచ్చి ఆవాలను పెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా అండి పురుగు పట్టవు, పుచ్చిపోవు, అవి చెక్కు చెదరకుండా అలాగే ఉంటాయన్నమాట. అందుకే పసుపు ఆవాలను లక్ష్మీ రూపంగా భావించబడుతుంది. చాలామంది కూడా పసుపు ఆవాలను తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటారనమాట. అవి ఎలా అయితే ఉంటాయో ఆ విధంగా లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. చాలామంది కూడా తెచ్చుకోవటం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీకు పసుపు ఆవాలు అంటే దొరికితే తెచ్చుకోండి, ఎక్కడైనా లభిస్తాయండి. తెచ్చేసుకుని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు మనం చెప్పే విధంగా ఏంటంటే కనుక నల్లటి ఆవాలతో పరిహారం చేసుకోండి. అంటే ఇందులో రెండు పరిహారాలు ఉన్నాయండి. ఒకటి పసుపు ఆవాలకు సంబంధించింది, ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక ఈ నల్లటి ఆవాలకు సంబంధించింది అనమాట. ఈ నల్లటి ఆవాలు ఏంటంటే కనుక మన మీద చెడు శక్తి ఉంటుందండి. అంటే మనకేంటంటే కొన్ని అనుకోని సిచ్యువేషన్స్ ఉంటాయి, కొన్ని పెద్ద పెద్ద కష్టాలు కూడా ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఇప్పుడు చెప్పే పరిహారం మీకు పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుందండి. పెద్ద పెద్ద కష్టాలను మీరు దూరం చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించుకోవటానికి, ఆ కష్టాన్ని ఐసులాగా కరిగించుకోవటానికి ఈ పరిహారం పనిచేస్తుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొంతమందికి వెంటనే ఫలితం వస్తుందండి, కొంతమందికి ఏంటంటే కనుక కొంచెం సమయం పట్టొచ్చు అనమాట. ఎందుకంటే ఈ ఆవాలు చెప్పాలంటే వాస్తవానికి వెంటనే కొంతమందికి ఫలితాన్ని ఎలా తెచ్చిపెడతాయంటే మనకు పూర్వకర్మ శాపాలు, పాపాలు, అలానే కాకుండా గ్రహస్థితులు సరిగ్గా లేకపోవటం, దైవానుగ్రహం లేకపోవటం, గురుబలం సరిగ్గా లేకపోవటం, రాహుకేతు ప్రభావాలు ఉండటం, ఇలాంటివి ఉండటం వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ కొంతమందికి ఇవి కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. వితిన్ సెకండ్స్లోనే ఫలితం కూడా వస్తుంది. కాబట్టి మీ కష్టాన్ని తొలగించుకోవాలంటే మీరు ముందుగా ఏంటంటే కనుక చేతిలో ఒక స్పూన్ అంత ఉప్పుని తీసుకుని అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేసి చిటికెడే పసుపుని తీసుకోండి. ఎక్కువగా అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మనం పసుపు ఆవాలను వాడట్లేదు కాబట్టి చిటికెడు పసుపుని తీసుకుంటే ఆవాలు పసుపు కిందికి లెక్క చేయబడతాయని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా తీసేసుకుని ఏ కష్టం ఉందో ఆ కష్టం ఏంటంటే కనుక ఆవాలకు చెప్పండి. అంటే ఇలా చేతిలో పట్టుకున్నప్పుడు మనం చెప్పుకోవాలి, మనకి ఏ కష్టం పదే పదే వస్తుంది, దేనివల్ల సఫర్ అయిపోతున్నాము, అంటే ఎన్ని భరించలేని కష్టాలు వస్తున్నాయో వాటికి చెప్పుకోవాలండి. అలా చెప్పుకుంటే అవి తొందరగా తీసేసుకుంటాయి. ఉప్పు నెగిటివిటీని తీసేసుకుంటుంది కదా, మన కష్టం కూడా అలాగేనండి. ఒక రకంగా చెప్పాలంటే నెగిటివిటీ కిందకే వస్తుందన్నమాట. కష్టాల వల్ల మనకేంటంటే విపరీతంగా అంటే ఇలా నష్టాలు కూడా జరుగుతుంటాయి. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటికి రావటానికి ఈ యొక్క ఆవాల పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందండి. అందుకే మీరు ఇలా ఏంటంటే కనుక ఆవాలు, ఉప్పు, పసుపు తీసుకోండి చాలండి. ఇంకంతకు మించి మీరు తీసుకోవాల్సిన పనే లేదు. కానీ ఇవి చేతిలోనే తీసుకోవాలండి. కుడి చేతిలో తీసుకోండి. తీసుకొని సంకల్పం చెప్పుకోండి. గట్టిగా సంకల్పం చెప్పుకోండి, మీకు మంచే జరుగుతుంది, చెడైతే జరగదు, ఫలితం ఉంటుంది. ఒకసారి చేస్తే మీకు తెలిసిపోతుంది. రెండోసారి ఏంటంటే కనుక మీరే ఆటోమేటిక్గా చేస్తారండి. వద్దన్నా సరే మీరు చేసుకుంటారనమాట. వద్దన్నా సరే చేసి ఏంటంటే కనుక ఫలితం పొందుతారని చెప్పొచ్చు. కష్టాలను తీర్చడానికి ఏంటంటే కనుక మంచి మార్గాన్ని చూపించటానికి ఈ పరిహారం అనేది మనకు ఎక్కువగా పనిచేస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ ఆవాలను తీసుకెళ్ళి ఏంటంటే ఒక చెట్టు మొదట్లో పడేయండి. ఏ చెట్టు మొదట్లోనైనా సరే వేసేసుకోండి, సరిపోతుంది, ఇంకా ఫలితం వస్తుంది. కానీ పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు. అలా చూస్తే ఫలితాలు ఉండవు. అలానే కాకుండా ఈ ఆవాలను పడేసి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఏంటంటే గనక మీరు ఇంకా గమ్మునైపోండి, ఎవరికి చెప్పకండి ఇలా చేసుకున్నాం, ఇలా చేస్తేనే మాకు ఫలితం వచ్చిందని చెప్పాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈజీగా చేసేసుకుని ఇంకా మనం ఏంటంటే రిజల్ట్ని పొందొచ్చు అనమాట. ఇది మంచి పరిహారం అండి, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎన్ని భరించలేని కష్టాలున్నా సరేనండి, వాటి నుంచి మీరు బయటపడాలంటే కనుక ఈ ఆవాల పరిహారం అయితే the best అని చెప్పొచ్చు. చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చిపెట్టే పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దీన్ని ఏంటంటే కనుక ఆచరించండి. సమయం, సందర్భం అలానే కాకుండా రోజులు, నక్షత్రాలను ఏమీ లేదు, ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఏ రోజు చేసినా కానీ ఫలితాలు అయితే ఉంటాయన్నమాట.
అందుకే ఏంటంటే కనుక పాటించండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పసుపు ఆవాల పరిహారం చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పసుపు ఆవాలండి ఇలా ఉంటాయన్నమాట పసుపు రంగులో. ఇవే మనం ముందు చెప్పాం కదా, ఇవే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఈ పసుపు ఆవాలు దొరికితే ఇవి తెచ్చుకోండి. ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే కనుక చెప్పాలంటే తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగపడతాయండి. ఎవరైనా సరే మనమంటే గిట్టని వారు మన పైన చెడు ప్రయోగాలు చేయిస్తూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మన మీద ఏంటంటే చెడు ప్రయోగం అనేది జరుగుతుంది కదా. అలా జరిగినప్పుడు మనకేంటంటే చాలా అనుమానాలు వస్తాయండి. ఎవరేం చేయించారో, వీళ్ళే చేయించవచ్చు, వాళ్ళే చేయించారేమో, వీళ్ళే ఇలా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళే ఇలా ఇబ్బంది పెడుతున్నారని మనం బాధపడతాం. అలా బాధపడకుండా మీకు ఎవరి మీద అయితే అనుమానం ఉంటుందో వాళ్ళ పేరు తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేస్తే మీ పైన చేయించిన చెడు మొత్తం పోతుందండి. ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. మనం ఏంటంటే కనుక మన మీద ఒకవేళ ఏదైనా చెడు ప్రయోగం జరిగినా, మనకు గాలి సోకినా, లేదంటే కనుక మనకి ఏదైనా సరే అంటే ఎవరైనా సరే అనుకోకుండా మనం బాగా బ్రతుకుతున్నామంటే మనం అంటే గిట్టని వారు ఏదైనా అంటే చేయించినా, లేదంటే మనకు మనమే ఎవరి దగ్గరికైనా వెళ్ళినా అదేంటంటే తాకుతుంది కదండి. ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం కాబట్టి ఇలాంటివి ఒకవేళ తగిలినా సరేనండి, వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే కనుక ఈ పసుపు ఆవాలు తీసుకోండి, కుంకుమ పసుపు తీసుకోండి, ఒక తెల్లని కాగితం తీసుకోండి. అంతకు మించి ఇంకా మీరు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఇది ఒక్క పూటలోనే ఫలితం వస్తుంది. ఒక్క పూటలోనే ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీకు 99% మేలు జరుగుతుందండి. కాబట్టి ఇలా ఒక తెల్లని కాగితం తీసుకొని అందులో ఏంటంటే కనుక ముందుగా మీరు ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలు పోసేసి చిటికెడు కుంకుమ పసుపుని పోసి పొట్లం కట్టండి. ఒక 2-3 కర్పూర బిళ్ళలు కూడా కావాలంటే వేసుకోవచ్చు. అలా వేసేసిన తర్వాత ఎవరికైతే ఇలా చేతబడి జరిగిందో, ఎవరికైతే చెడు జరిగిందో, ఎవరైతే అంటే మీకు అనుమానం ఉంటుంది కదండి, వాళ్ళు చేయించారు వీళ్ళు చేయించారని, అదంతా కూడా ఏంటంటే కనుక చక్కగా చెప్పుకొని వాళ్ళ పేరుని 3 సార్లు తలుచుకొని 21 సార్లు తల చుట్టూ తిప్పి దాన్ని ఏంటంటే కనుక దూర ప్రదేశంలో కాల్చేయండి. కాల్చిన తర్వాత ఏంటంటే కనుక దాని మీద ఉమ్మించండి. అలా ఉమ్మించి ఏంటంటే కనుక ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి ఇంటికి వచ్చి ఖచ్చితంగా స్నానం చేయండి. స్నానం చేసేస్తే సరిపోతుందన్నమాట. ముందుగానే ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు శుభ్రం చేసుకుని ఇంట్లోకి వెళ్ళి స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. చూడండి, ఇంకా మీ బరువు దిగిపోయినట్టు, భారం దిగిపోయినట్టు, మీ మీద ఉండే చెడు ప్రయోగం తొలగిపోయినట్టు అంతా కూడా అనిపిస్తుంది. ఒక్క నిద్ర తర్వాత మీ జీవితమే పూర్తిగా మారిపోయి మీకు అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. తిరగనేది అస్సలు ఉండదండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక విపరీతంగా డబ్బు సమస్యలు ఉంటారు కదా, చాలా వరకు కూడా భరించలేకపోతారు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక డబ్బుకు సంబంధించి తీవ్రంగా ఇబ్బంది అనేది ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక నల్ల ఆవాలు కావచ్చు, పసుపు ఆవాలు కావచ్చు, ఏవైనా సరే మీ దగ్గర ఏ ఉంటే అవి ఏంటంటే కనుక కొంచెం కుడి చేతిలో తీసుకోండి, ఒక స్పూన్, చిన్న స్పూన్ తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే ఏ ధన సమస్య ఉంటుంది కదా, అప్పుడు ఏంటంటే కనుక 3 సార్లు ఆవాలకు ధన సమస్య చెప్పి వాటి మీద ఊదండి. ఊదిన తర్వాత ఆవాలను ఏంటంటే తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక మనము ఇలా చెప్పాలంటే కనుక రావి చెట్టు దగ్గర కానీ వేప చెట్టు దగ్గర కానీ పడేస్తే ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వస్తుంది, ధన సమస్య పూర్తిగా తొలగిపోతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి.